హలో అండి, నేను మీ చేతన. చేతన కంటే కుక్క కావాలి ఆ పాపే కదా మీరు అని అడుగుతారు. సో ఆ చేతన, ఎస్, చిత్రం సినిమాలో కుక్క కావాలి అని ఏడ్చిన ఆ బాబే నేను. It's been twenty five years. చాలా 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 సంతోషంగా ఉంది. It was a very long way. And firstly I want to thank Usha Kiran Movies Ramoji Rao గారిని అండ్ మన డైరెక్టర్ తేజ సార్ని. అప్పుడంటే తేజ అంకుల్ అనేదాన్ని. <laughs> సో ఈ సినిమా చేసేటప్పుడు చాలా ఫన్ ఉండేది. ఎవ్రీ డే మా అమ్మ నాన్నతో కలిసి రామోజీ ఫిలిం సిటీ ఓ పిక్నిక్ వెళ్ళడం, ఓ ట్రిప్కి వెళ్ళినట్టు ఉండేది. సో అలాంటి మెమరీస్ అనమాట. And I was working with Uday అన్న, we miss you so much అన్న, రీమా సింగ్ గారు, అండ్ మా ఫాదర్ అండ్ మదర్గా చేసింది తనికెళ్ళ భరణి గారు అండ్ ఢిల్లీ రాజేశ్వరి గారు. We had a lot of fun. And ఆ చిన్న టైంలోనే నేనేం నేర్చుకోగలిగానో అవన్నీ నేర్చుకున్నాను. అండ్ చెప్పాలంటే నా జీవితంలో చిత్రం movie was that mark. So చిత్రంకి ముందు రెండు మూడు సినిమాలు చేసిన, చిత్రం తర్వాత ఇంకొక ఇరవై సినిమాలు చేసిన, నన్ను మాత్రం చిత్రం కుక్క కావాలి బాబు అన్నట్టే గుర్తుపెట్టుకున్నారు. So it's a very important film in my life. So మీ అందరికీ ఇంత లవ్ చూపించినందుకు thank you so much.